నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ప్రత్తిపాడు నియోజకవర్గం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. ప్రత్తిపాడు రైతు, ప్రత్తిపాడు నియోజకవర్గం కొద్దిగా వెనక్కి రా బాబు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై బోర్లా, జై జై బోర్లా, జై జై బోర్లా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
దయచేసి మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా నలుగురు పైకి రావాల్సింది కోరుతున్నాం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం. మన దశాబ్దాల కల గుంటూరు ఛానల్ ఆధునికీకరణకి మన ఛానల్కి 100 కోట్ల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్లో ప్రవేశపెట్టడానికి కృషి చేసినటువంటి మన ప్రియతమ నాయకులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు.
నమస్కారం.
జనసేన రండి, దయచేసి అందుబాటులో ఉన్న వాళ్ళందరినీ
అందరూ నిశ్శబ్దంగా
వడ్డీ చేతులు.
ఇప్పుడు మంత్రివర్యులు మాట్లాడుతున్నారు. అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
మన
ఈరోజు ఈ సందర్భం మన గుంటూరు ఛానల్కి మరి మొదట్లో చేసింది కూడా పోయినసారి టీడీపీ గవర్నమెంట్లోనే చంద్రబాబు గారు శాంక్షన్ చేశారు. అయితే ఈ మధ్యలో 5 సంవత్సరాలు ఏ గతి పట్టిందో ఇవాళ అయితే నా వేళ్ళు ఏం పట్టింది. అది ఇవన్నీ ఏదైనా ఒకటి చెబితే మాకు అదేమైంది ఇదేమైంది నీకు అడగటం మొదలు పెడతారు.
ఇప్పుడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన ప్రత్తిపాడు నియోజకవర్గ స్వరూపాన్నే మార్చేసి ఇక్కడ 4-5 ప్రాజెక్టులు ఆయన మనసులో ఉన్నవి కార్యాచరణలో పెట్టడానికి ప్రతి నిత్యం కూడా కృషి చేస్తున్నారు. ఇక్కడ యువతను ఆదుకోవాలి, రైతాంగాన్ని ఆదుకోవాలి, మహిళలకు భద్రత ఇవ్వాలి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిలబడాలన్నటువంటి ఉద్దేశంతో సారు పనిచేస్తున్నారు. ఆయనతో పాటు నేను ప్రయాణం చేస్తున్నాను, నాతో పాటు మీరు చేస్తున్నారు. ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
సార్, పత్తిపాడు నుంచి బోయపాలెం రోడ్డు సార్, గొట్టిపాడు మీదుగా సార్. సార్ పెమ్మసాని గారు, పత్తిపాడు నుంచి బోయపాలెం రోడ్డు సార్.
మొదటి ఒక్క నిమిషం, నా మాట్లాడిన తర్వాత చెప్తా ఉండు, కంగారు పడమాకు.